జై భీమ్. నా పేరు డాక్టర్ మంచా నాగమల్లేశ్వరి, న్యూ హోప్ ఫౌండేషన్ ఫౌండర్ని, అలాగే దళిత సంఘాల మహిళా అధ్యక్షురాల్ని. ఇవాళ Justice For Sugali preethi అని ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడానికి ఇప్పటి వరకు జడా శ్రావణ్ గారు ముఖ్య అతిథిగా వచ్చి ఎందుకు ఆయన్నే పర్టికులర్గా పిలిచాము అని అంటే, మనం ఉద్యమించగలుగుతాం, పోరాటగలుగుతాం, మాట్లాడగలుగుతాం, ప్రశ్నించగలుగుతాం, అన్నీ చెప్పగలుగుతాం. కానీ లీగల్గా లీగల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని అంటే అందులో ప్రావీణ్యులై ఉండాలి. సుగాలి ప్రీతి కేసు డే ఫస్ట్ నుంచి చాలా క్లారిటీగా మూల మూలాలు తెలిసినటువంటి ఏకైక వ్యక్తి ఎవరు అని అంటే జడా శ్రావణ్ గారు. అందుకనే ఇవాళ ముఖ్య అతిథిగా పిలిచి ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశంలో కూర్చున్న వాళ్ళకే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది జనాలకి అసలు ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, ఎంత మోసం జరిగింది, రాజకీయ వాళ్ళ యొక్క లబ్ధుల కోసం సుగాలి ప్రీతి కేసుని ఏ విధంగా వాడుకున్నారు అని అనేది తెలియాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం జరిగింది. సో డెఫినెట్గా సార్ చెప్పినటువంటి ఇన్ని విషయాలు చాలామందికి అసలు 2017లో జరిగినటువంటి విషయం అని కూడా ఎవరికి తెలీదు. అది ఆశ్చర్యమైనటువంటి విషయం. నేను సుగాలి ప్రీతి చనిపోయిన రోజు అంటే 19/8/2025న వాళ్ళ అమ్మ పార్వతి గారు నన్ను పిలిచినప్పుడు నేను వెళ్ళినప్పుడు నేను విసుగు చెందిపోయినటువంటి ఆశ్చర్యమైనటువంటి విషయాలు తెలుసుకున్నాను. ఆ రోజు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ట్రైబుల్ సంబంధించిన వాళ్ళు కానీ, అక్కడ స్కూల్స్కి సంబంధించిన వాళ్ళు కానీ, లేకపోతే నిందితుల తరపు నుంచి ఉన్న వాళ్ళు కానీ, అక్కడున్న లీడర్లు కానీ అందరితో మాట్లాడిన తర్వాత ఒక హ్యాండిక్యాప్డ్తో ఉన్నటువంటి ఒక మహిళ తన బిడ్డ కోసం చేస్తున్నటువంటి పోరాటంలో వీల్ చైర్ యాత్ర చేస్తానంటే చేయనీయలేదు ఆ రోజు. అయినా సరే మొండిగా మేము ఆ రోజు ముందుకెళ్ళి 5 కిలోమీటర్లు పాదయాత్ర చేయడం జరిగింది.
అడుగడుగున పోలీసులు అడుగడుగున ఇబ్బంది పడుతున్నారు. నాకు పర్సనల్గా ఏమనిపించింది అని అంటే, అంతకుముందు 4 నెలల క్రితమే సుగాలి ప్రీతి కోసం ఒక సాంగ్ చేయించాను. ఎందుకంటే నాకు బాధ అనిపించింది, అరే ఒక 14 సంవత్సరాల ఆడబిడ్డ కడుపులో అంతమంది ఉన్మాదుల స్పర్మ్ ఉంటే అది చెప్పడానికి కానీ వినడానికి కానీ ఎంత దుర్మార్గమైనటువంటి చర్య. ఇది జరిగింది 2017లో అయితే మీ స్వలాభం కోసం ఇవాళ మాట్లాడుతున్నటువంటి డిప్యూటీ సీఎం గారు ఆ రోజు ఎగిరెగిరి మాట్లాడి ఎగిరెగిరి గంతులేసినటువంటి మీకు ఇవాళ సుగాలి ప్రీతి విషయం, సుగాలి ప్రీతి యొక్క చావు కనిపించలేదు అని అంటే చాలా బాధాకరం. డిఎన్ఏలు మార్చారనేది తెలియదు ఆయనకి, ఎప్పుడు జరిగింది తెలియదు ఆయనకి. కానీ ఆయన ఎలక్షన్లో కానీ మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో కానీ సుగాలి ప్రీతి బ్యాక్గ్రౌండ్ సౌండ్ వేసుకొని ఆ ఓట్లు వాడుకొని ఇవాళ పదవి మాత్రం సంపాదించడం చాలా బాగా తెలిసింది. ఇవాళ మీ నాయకుల చేత గాదె వెంకటేశ్వరరావు గారంట ఆ గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి అధికార ప్రతినిధి అధ్యక్షుడు. ఏమయ్యా నీకు ఆ రోజు తెలియలేదా? మీ పవన్ కళ్యాణ్ గారు పాపం వెళ్ళి సుగాలి ప్రీతి వాళ్ళమ్మ కాళ్ళ కింద కూర్చున్న రోజు ఆవిడ రెడ్డి అని ఆ వేరే క్యాస్ట్ అనే విషయం మీ పవన్ కళ్యాణ్ గారు చెప్పాలా? మీరు ఎవరు వచ్చి చెప్పకూడదు. ఎందుకంటే దీన్ని వాడుకుంది పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. ఒక ట్రైబ్కి సంబంధించినటువంటి వ్యక్తి బిడ్డ ట్రైబ్ అవుతుందన్న మినిమం కామన్ సెన్స్ లేదా ఎవరికి? మేము ఇప్పించాం, మేము చేసేసామంటే ఏమి ఇప్పించారు, ఎవరికి ఇప్పించారు? మీ పాకెట్లో కానీ లేదా మీ జనసేన పార్టీ ఆఫీస్లో నుంచి తెచ్చిచ్చారా? అది ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారం ఆ బిడ్డకు రావాల్సినవి వచ్చాయి. ఇవాళ సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మ అడుగుతుంది, అవి వెనక్కి ఇచ్చేస్తుందంట. మీరు న్యాయం చేయగలుగుతారా? ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జడా శ్రావణ్ గారు కానీ, నేను కానీ, సంఘాలు కానీ, సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మ కానీ చేసినటువంటి పోరాటం వల్ల ఇవాళ దిగొచ్చి మీరు సిబిఐకి అప్పచెప్పారు. కథ ముగిసిందంట. కథ ముగలేదు సార్, కథ ఇప్పుడే ప్రారంభమైంది. ఎట్టి పరిస్థితుల్లో మీరు సిబిఐకి ఆ బిడ్డకు జరగాల్సినటువంటి న్యాయం చేయకపోతే ఒక ట్రైబల్ మహిళని కూడా తెలియకుండా మీరు నోటికొచ్చినట్టుగా సింగులర్గా మాట్లాడుతూ బెదిరిస్తూ ఏమైనా చేస్తాము అని అంటే ఇక్కడ బెదిరిపోవడానికి భయపడడానికి మేమంతా అంబేద్కర్ గారి వారసులం. మహిళల జోలికొచ్చిన, దళితుల జోలికొచ్చిన, మా గిరిజన బిడ్డల జోలికొచ్చిన చేతనైతే న్యాయం చేయండి తప్ప ప్రెస్ మీట్లు పెట్టి మీ నోటికొచ్చినట్టు మాట్లాడతానంటే కబద్దారు చెప్తున్నాం. ఏ నాయకుడైనా, ఏ రాజకీయ పార్టీ అయినా, ఎవరికైనా సరే చెప్తున్నాం, మా కోసం మాట్లాడేటప్పుడు కాస్త నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. మీకు చేతనైతే న్యాయం చేయండి, పోరాడండి. డిఎన్ఏ ఉందని చెప్తున్నారు కదా మీరే, వీళ్ళకి మ్యాచ్ అవ్వకపోతే ఎవరికి మ్యాచ్ అయ్యాయో కూడా తేల్చాల్సినటువంటి బాధ్యత మీది. లేదు చేయలేదు అని అంటే 2028, 29లో ఎక్కడెక్కడ ట్రైబల్స్ ఉన్నారో, ఎక్కడెక్కడ ఓటింగ్ ఉందో ఒక్క ఓటు కూడా మీకు పడగనీయకుండా చేసే బాధ్యత ఇక్కడ ఉన్న వాళ్ళందరం తీసుకుంటాం. అందులో 1% కూడా డౌట్ లేదు. ఇమీడియట్గా గేదె వెంకటేశ్వరరావు గారిని సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయనట్లయితే మాత్రం ఏం జరుగుతుందో రాబో రోజులలో ఈ ఉద్యమాన్ని ఎంతవరకు మేము ముందుకు తీసుకెళ్లాలో తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ జై భీమ్.
ఈ రిపోర్ట్ని సైటాలజీ రిపోర్ట్ అంటే మెడికల్ టెర్మినాలజీలో cytology report, histopathology report, culture report, chemical analysis report, viscera analysis report, ఇవన్నీ కూడా 6 రిపోర్ట్లు తెలంగాణ సైన్స్ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీకి పంపించి, అప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్లో సైన్స్ ల్యాబొరేటరీ లేదు, అప్పుడు 2 స్టేట్లు కలిపి ఒకటే ల్యాబొరేటరీ ఉండేది. హైదరాబాద్ పంపించినప్పుడు వీళ్ళందరూ కూడా ఇచ్చినటువంటి ఒపీనియన్ ఏంటి అంటే, ఈవిడ మరణానికి కారణం ఉరి వేసుకొని చనిపోయింది, but there is a evidence of recent sexual intercourse prior to her death. చనిపోవటానికి ముందు ఆవిడ multiple times recent sexual intercourse అంటే మల్టిపుల్ టైమ్స్ ఆ పాపని ఎవరో సెక్స్ చేశారు అని చెప్పి రాశారు. Right, very good. ఇప్పటి వరకు జరిగినటువంటి ఈ రిపోర్ట్లో ఆ పాప ఒకటైతే వెరీ క్లియర్. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని అడుగుతున్నా, ఒక విషయం అయితే వెరీ క్లియర్, ఆ పాప అయితే రేపు చేయబడింది మరణానికి ముందు. ఎవరు చేశారు? Investigation has to find out. ఎవరు చేశారు, ఎలా చేశారు, ఎక్కడ చేశారు, ఎన్ని గంటలకు చేశారు, ఎన్నిసార్లు చేశారు అనేది ఇన్వెస్టిగేషన్లో తేలేటువంటి అంశం. Then Chandrababu Naidu గారి ఆధ్వర్యంలో నడిచే ఇన్వెస్టిగేషన్ రిపోర్టు, చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో నడిచినటువంటి ప్రభుత్వ అధికారిగా ఉన్నటువంటి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్లో తేలింది ఏంటి అంటే, ముగ్గురు నిందితులు కలిసి ఆ అమ్మాయిని రేప్ చేశారు అని ఛార్జ్ షీట్ ఫైల్ చేశారు. ఎప్పుడు ఫైల్ చేశారు? ఈ ఆగస్టు 2018లో ఫైల్ చేశారు. విత్ 9 మంత్స్లో ఫైల్ చేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నాడు? నిందితులందరూ తారుమారైపోయినారు, ఈ నిందితుల స్పాము ఆ పాప వర్జినాలో దొరికినటువంటి స్పామ్తో మ్యాచ్ అవ్వటం లేదు, కాబట్టి పోలీసులు మేము అరెస్ట్ చేయలేము, మేము ఈ కేసు నిలబడదు అంటున్నారు, నేనేం చేసేది, నన్ను ఎక్కడ దూకమంటారు, ఏ గొయ్యిలో దూకమంటారని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. నేనేమంటానంటే గత ప్రభుత్వంలో పోలీసుల్ని, అంటే 2017-18లో ఛార్జ్షీట్ ఫైల్ చేసిన పోలీసుల్ని, నీకు డిఎన్ఏ మ్యాచ్ కానప్పుడు వీళ్ళ ముగ్గురే నిందితులని మీరు ఎలా ఛార్జ్షీట్ ఫైల్ చేశారు? నెంబర్ 1. నెంబర్ 2, ఒకవేళ వాళ్ళ ముగ్గురు నిందితులు కాకపోతే సంబడి హ్యాస్ రేప్, ఎవరో ఒకళ్ళు ఆ పాపను రేప్ చేసి ఉండాలి కదా, ఆ రేప్ చేసిన వ్యక్తులు ఎవరు ఫైండ్ అవుట్ చేయమని సిబిఐని ఇప్పుడు. That is what my craving. మేము అడుగుతున్నది అది. ఈ రోజున సిబిఐ ఎస్ కాలేజీ యాజమాన్యం మొత్తం స్పర్మ్ని, వాళ్ళ అలా పనిచేసే మగవాళ్ళ మొత్తాన్ని స్పర్మ్ని కలెక్ట్ చేయండి, ఇప్పుడు కలెక్ట్ చేయండి.
ఆ రోజున పాపలో దొరికినటువంటి స్పామ్ తోటి మ్యాచ్ చేయండి. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా సిబిఐ వాళ్ళు ఈరోజు చేయాల్సింది, ఎందుకు అక్కడ బెడ్రూమ్లు ఉన్నాయి, ఎందుకు లేడీస్ హాస్టల్లో బెడ్రూమ్లు కట్టారు, ఎందుకు అక్కడ ఆడపిల్లల పట్ల అఘాయిత్యాలు జరుగుతున్నాయి? ఆ రోజు కలెక్టర్ రిపోర్ట్ని ఎగ్జామిన్ చేయండి. 2018లో కలెక్టర్ రిపోర్ట్ ఇచ్చినాడు. ఇక్కడ అండర్ గ్రౌండ్లో 2 సఫిస్టికేటెడ్ ఏసీలతోటి పెద్ద పెద్ద బెడ్రూమ్లు ఉన్నాయి, 8 పరుపులు ఉన్నాయని ఎగ్జామిన్ చేయించాడు. లేడీస్ హాస్టల్లో ఎండి వాడుకోవటానికి, స్కూల్ యాజమాన్యాలు వాడుకోవటానికి బెడ్రూమ్లు ఉండాల్సిన అవసరం ఏంది? ఎగ్జామిన్ చేయమనండి. సిబిఐ వాళ్ళని అక్కడ ఉన్నటువంటి మగవాళ్ళందరి యొక్క స్పర్మ్ని ఎగ్జామిన్ చేయమనండి, మెడికల్ రిపోర్ట్కి పంపించమనండి. ఎవరైతే నిజమైనటువంటి నిందితులు, ఆ తల్లి అడుగుతుంది, మీరిచ్చే డబ్బులు, మీరిచ్చే స్థలాలు, మీరిచ్చే పొలాలు కాదు నాయనా, ఇంతకి 100 రెట్లు ఎక్కువ ఆ నిందితులు ఆవిడకి ఆఫర్ చేశారు 2018లో. నేను ప్రధాన సాక్షి. కానీ ఈ రోజు వరకు నేను ఆవిడ కేసు కోసం ఫైట్ చేయడానికి ఒకే ఒక కారణం, నిందితులు కోట్ల రూపాయలు ఆఫర్ ఇచ్చినా కోట్ల రూపాయలను కాలుతో తన్ని కూతురు మరణం కోసం ఫైట్ చేస్తున్న ఏకైక ట్రైబల్ మహిళ, నా లైఫ్లో నేను చూసినటువంటి ఒక మొట్టమొదటి ట్రైబల్ మహిళ. అలాంటి మహిళ పట్ల మనందరం కూడా వెనకబడి నిలవాలి. నేను చూశాను, 10 లక్షల రూపాయలు ఇస్తే రాజీ పడిపోతారు, 5 లక్షల రూపాయలు ఇస్తే మాకు వ్యతిరేకంగా నేను కేసు వేసేటప్పుడు నా దగ్గర నుంచి నో అబ్జెక్షన్ తీసుకుని వెళ్ళి వాళ్ళతో రాజీ పడిపోయే నింది బాధితులను చూశాను తప్ప, 8 సంవత్సరాలు అయినా సరే కోట్ల రూపాయలు ఆఫర్ చేస్తున్నా సరే నిజాయితీగా నిజం కోసం, కూతురి మరణం కోసం, కూతురి మరణానికి కారణమైన వ్యక్తుల కోసం ఫైట్ చేసినటువంటి ఏకైక మహిళను చూశాను. కాబట్టి ఆ మహిళ కోసం మనందరం కూడా ఫైట్ చేయాలి. ఇన్ని మెడికల్ రిపోర్ట్లు ఉన్నాయి. నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, నేను మీరు ఎవరు నిందితులో మేము లీడిస్తాం. ఇదిగో ఇవన్నీ రిపోర్ట్లు చెప్తున్నాయి. ఆ పాప రేప్ అయింది, ఆ పాపని ఎవరు రేప్ చేశారు ఫైండ్ అవుట్ చేయండి. విత్ ఇన్ స్పాన్ ఆఫ్ 2 మంత్స్లో ఫైండ్ అవుట్ చేసి నిందితులకు ఉరిశిక్ష పడేంత వరకు పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకున్నందుకు నేను వారిని అభినందిస్తున్నా. పవన్ కళ్యాణ్ గారు నిందితులకు ఉరిశిక్ష పడేంత వరకు, నిజమైన నిందితులను ఫైండ్ అవుట్ చేసేంత వరకు ఎంటైర్ జనసేన మొత్తం పనిచేస్తుంది అని ప్రకటించాలని నేను ఈ రౌండ్ టేబుల్ సమావేశం నుంచి తరపు నుంచి డిమాండ్ చేస్తున్నా. ఇంత కష్టమైన పరిస్థితుల్లో కూడా ఇంతమందిని ఏకం చేసి ఒక పాప మరణం కోసం ఈరోజు ప్రయత్నం చేస్తున్నటువంటి నాగమల్లేశ్వరి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇలాంటి వ్యక్తులు ఆడపిల్లల పట్ల జరిగేటువంటి అఘాయిత్యాల పట్ల ఇలాంటి మహిళలందరూ కూడా ప్రయత్నం చేసి ప్రజలకి మాన ప్రాణాలకి, ఆడపిల్లల మాన ప్రాణాలకి రక్షణ కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ జై భీమ్. Thank you.